ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమ కర అవిందే నపద రవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య శనం బలం ముకుందం మనసా స్మరామి ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాసులు వారు ఏ ఏ రంగులు ధరించాలి ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని అదేవిధంగా ఆ రాసుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి రెండోది అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి అదే అనుకూలటువంటి కలర్స్ మనం ధరిస్తే వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం మనం తరచు ఏ దేవాలయానికి పెడితే మంచిది ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతిగా అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కలిసొచ్చే నెంబర్స్ వచ్చే రంగులు మనకు ఆరాధించవలసిన దైవం ఈ మూడు మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ లైఫ్లో కదండి మనం ఒక ముఖ్యమైన వ్యవహారం ఒక ఇంట్రీ తీసుకు వెళ్ళేటప్పుడు ఒక పెళ్లి చూపులు ఒక కార్యజయం ఒక ముఖ్యమైన వ్యవహారంలో మనం పెడుతున్నాం ఏ బట్టలు వేసుకోవాలి ఏ రంగులు వేసుకున్నట్లయితే మనకు సూటబుల్ ఉంటుంది మనం విజయం సాధించగలం అంటే మరి బట్టల్లో విజయం ఉంటుందా అనిపిస్తుంది చాలామందికి తప్పనిసరిగా చాలామంది వైట్ వేసుకుంటూ ఉంటారు ఎందుకని మానసికమైన ప్రశాంతత ఉండడం కోసం వైట్ మానసికమైన ప్రశాంతత ఉంటుంది అంటే మన మైండ్కి వెర్రి ఆలోచనలు రానివ్వకుండా చేస్తున్నట్టు వైట్ కలర్ కానీ కర్కాటక రాశి వారికి పనిచేసే కలర్ అంటే వైట్ తెలుపు రంగు వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది తెలుపు తర్వాత రూబీ కలర్ అత్యద్భుతంగా ఉంటుంది తర్వాత బంగారపు రంగులు చాలా బాగుంటాయి అంటే బిస్కట్ రంగు గోల్డ్ రంగు ఇటువంటివన్నీ రంగులు చాలా యోగదాయకంగా ఉంటాయట అంచేత తెలుపు రూబీ గోల్డ్ కలర్లు ఎక్కువగా మీరు ధరించాలి మరి నెంబర్స్ నెంబర్ టూ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే రాసా అధిపతి చంద్రుడు మూన్ మూన్కి ఎవరైనా సంఖ్య అంటే రెండో నెంబర్ చాలా మంచిది మరి రెండు తర్వాత టోటల్ మరి త్రీ రావచ్చు సెవెన్ రావచ్చు నైన్ రావచ్చు వీళ్ళకి వన్ కూడా రావచ్చు ఇటువంటి సంఖ్యలను వాడాలి అంటే వన్ టూ త్రీ అలాగే సెవెన్ నైన్ ఈ సంఖ్యలని ఎక్కువగా వీరు వాడుతూ ఉండాలి మరి ఆరాధించవలసిన దైవం ఎవరయ్యా అంటే మరి మూర్ని కదండి అధిపతి మూను ఎవరు నెత్తి మీద ఉంటాడు శంకరుడు శిరస్సును ధరిస్తాడు చంద్రశేఖరుడు అంచేత శివారాధన ఎక్కువ చేయాలి ఏ రోజు అంటే సోమవారం సోమవారం శివారాధన చేస్తూ ఉంటే తప్పకుండా విజయం సాధించగలుగుతారు మనం చెప్పిన రంగుల ద్వారా మనం చెప్పిన సంఖ్యలు టోటల్ సంఖ్య వచ్చేటట్లుగా చూసుకుంటూ మనం చెప్పిన శివారాధన కనుక చేసినట్లయితే వీళ్ళు పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగా పెరుగుతాయి తద్వారా విజయం సాధించగలుగుతారు సర్వత్రా వీళ్ళు పెడితే చాలు విజయం తప్పనిసరిగా లభిస్తుంది లేదా మానసికమైన ఒత్తిడికి లోనవడానికి అవకాశాలు ఉంటాయి అటు అటు వాటి నుంచి బయటపడాలి అంటే తప్పనిసరిగా మనం చెప్పిన రంగులు ధరించి మీరు ముందుకు వెళ్ళండి ధైర్యంగా పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని బయలుదేరతాయి తప్పనిసరిగా మీరు విజయాన్ని పొందగలుగుతారు స్వస్తి